అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం గుంటూరు గుంతకల్ సెక్షన్లో పెండింగ్లో ఉన్న దిగువమెట్ట నుండి గాజులపల్లి మధ్య జరుగుతున్న నల్లమల్ల ఫారెస్ట్లో జరుగుతున్న పనులను ఈ వీడియోలో మనం చూద్దాము. ఈ ఘాట్ సెక్షన్ అండ్ ఈ ఫారెస్ట్ సెక్షన్లో మనకి కొంత ప్రోగ్రెస్ అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ టనల్స్ దగ్గర ఎంతవరకు జరిగింది అది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రజెంట్ దిగువమెట్ట స్టేషన్ అయితే డిపార్ట్ అయ్యాం. ఇక్కడ మనకు దీనికి సంబంధించిన అలైన్మెంట్ అనేది మారుతుంది. ఈ కొండ కొంత తీస్తేనే మనకి బ్రిడ్జ్ అలైన్మెంట్కి ప్యారలల్గా లైన్ వస్తుంది. ఈ బ్రిడ్జ్ పనులు అయిపోయాక మనకి కేవలం బోగదా టనల్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే వర్క్స్ జరిగాయి. మధ్యలో ఇంకా ల్యాండ్ క్లియరింగ్ క్లియరెన్స్ వర్క్స్ అనేది జరగాలి. మనకి బోగదా టనల్ వద్ద కొంత ల్యాండ్ లెవెలింగ్ ప్రారంభమైంది. సో ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో కొన్ని చూపించాను కదా, సో ఎక్కడ వరకు జరిగిందో సేమ్ ఇప్పుడు కూడా కొంత జరిగి కొంత హైట్ అనేది లేపారు. బట్ ఇది కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే అవ్వలేదు, కొంత దూరం వేసి ఆపేశారు. ఈ total tunnel length Bogoda tunnel మరియు చలమా టనల్ మనకి రెండు టనల్స్ ఉంటాయి. ఇందులో బోగదా టనల్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అప్రాక్సిమేట్గా అలా ఉంటుంది. అండ్ చలమా టనల్ వచ్చేసి త్రీ ట్వంటీ మీటర్స్ ఉంటుంది. ఈ రెండు టనల్స్ అనేది మనకి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి కంప్లీట్ అవ్వాలని టార్గెట్ అయితే పెట్టుకున్నారు.
ఇప్పుడు ఈ బోగదా టనల్ మొత్తం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉందని చెప్పాను కదా, ఇందులో కేవలం వన్ థర్టీ మీటర్స్ పనులు మాత్రమే కంప్లీట్ అయింది. మొత్తం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అనగా ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. ఇందులో వన్ థర్టీ మీటర్స్ మాత్రమే మనకి వర్క్ I mean తవ్వడం అనేది జరిగింది. ప్రజెంట్ ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసినప్పటికీ మనకి దీని అదర్ ఎండ్ సైడ్ కూడా వర్క్స్ అనేది ప్రారంభించారు. ప్రజెంట్ ఒక సైడ్ ఉన్న ఎండ్ ఇది. మనకి బొగదా టనల్ యొక్క అదర్ ఎండ్ ఇలా ఉంటుంది. ప్రజెంట్ వర్క్స్ ఇక్కడ కూడా మనకి టనల్ బోరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. అండ్ ఇది దాటాక కొంత దూరం వరకే ల్యాండ్ లెవెలింగ్ ఉంటుంది. దాని తర్వాత మనకి ఎటువంటి వర్క్స్ అనేది లేదు. కొంతవరకు జంగిల్ క్లియరెన్స్ పనులు జరుగుతున్నాయి చిల్ టిల్ చలమా స్టేషన్ వరకు. ఇక్కడ మనం ఒక రోడ్డు క్రాస్ అవుతున్నాం చూసారా, గిద్దలూరు నుండి నంద్యాల వెళ్ళే రోడ్డు. ఒకసారి ఎప్పుడైనా మీకు అవకాశం దొరికితే ట్రావెల్ చేయడానికి ప్రయత్నించండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
చలమా టనల్ ముందు మనకి చలమా రైల్వే స్టేషన్ ఉంది. ఇది కేవలం రైల్వే ఆపరేషన్స్ కోసం మాత్రమే దీన్ని అయితే నిర్మించారు. అండ్ రేపు రైల్వే డబ్లింగ్ పనుల్లో ఇక్కడ కూడా మనకి అడిషనల్ లైన్స్ వస్తాయి, కానీ స్టేషన్ అనేది ప్యాసింజర్ ఉపయోగంగా అయితే ఉండదు. ఇది కేవలం రైల్వే ఆపరేషన్స్ కోసం మాత్రమే ఈ రైల్వే స్టేషన్ని వాడుతున్నారు. రేపు డబ్లింగ్లో కూడా అదే చేస్తారు.
ఈ చలమా స్టేషన్ దాటాక మనకి చలమా టనల్ అవుటర్స్లోనే ఉంటుంది. వీటి కోసం ఇక్కడ ల్యాండ్ లెవెలింగ్ పనులు కొంత జరిగాయి. ఇవి కాక టనల్కి సంబంధించిన పనులు కూడా జరిగాయి. ఈ యొక్క టనల్ ఎంత మీటర్స్ తవ్వారనేది ఇంకా ఐడియా లేదు. సో ఇన్ఫర్మేషన్ తెలిస్తే మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాను, వచ్చే వీడియోలో కానీ లేదా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. ఈ టనల్ నుండి కొంత దూరం వచ్చాక మనకి ల్యాండ్ లెవెలింగ్ పనులు జస్ట్ ప్రిలిమినరీ స్టేజ్లో వర్క్స్ అయితే ప్రారంభమైంది. కొంతవరకు మనకి ఏదైతే కొండలు ఉన్నాయో చిన్నవి అలాంటివి పగలగొట్టేసి మిగతా చోట మనకి ల్యాండ్ లెవెలింగ్కి సంబంధించిన పనులు ప్రారంభమైంది. మీరు కింద చూస్తూ ఉండొచ్చు. ఇవి ఒక విధంగా లెవెల్ చేశాక మళ్ళీ దీన్ని చాలా హైట్ అనేది లేపాలి. సో ఇది కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్.
ఇక్కడే మనకు నల్లమల్ల ఫారెస్ట్ ఎండు, అలాగే మనం జనవాసం ఉండే ఏరియాకి ఎలా షిఫ్ట్ అవుతుందో మీరు ఇక్కడ గమనించవచ్చు. కొంత దూరం అయ్యాక ఏదైతే ఈ ట్రీస్ ఇవన్నీ ఉన్నాయో ఇవంతా ఒక పంట పొలాలుగా మారే ఒక ట్రాన్సిషన్ మీరు చూడొచ్చు. సో ఇందాక చెప్పిన ట్రాన్సిషన్ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఒక ఫారెస్ట్ ఏరియా నుంచి ఒక జనవాసం ఉండే ఏరియాకి ఎలా మారుతుంది అనేది.
ఇక్కడ ఇంకా పనులు స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ ఇంకా కొంత క్లియరెన్స్ జరిగింది. అండ్ మనం గాజులపల్లి స్టేషన్ నుండి నంద్యాల స్టేషన్ వరకు ఉన్న పనులను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ మనకి నంద్యాల జిల్లాలోని one of the important sight seeing కానీ పిలిగ్రిమేజ్ సైట్ వచ్చేసి మహానంది టెంపుల్. ఈ గాజులపల్లి స్టేషన్ నుండి మనకి ఈ మహానంది టెంపుల్ చేరుకోవడానికి I mean nearest railway station Nandyal స్టేషన్తో పోలిస్తే. అయితే ప్రజెంట్ ఈ స్టేషన్కి అంత డెవలప్మెంట్ వర్క్స్ అనేది లేదు. ఈ డబ్లింగ్లో భాగంగా ఇక్కడ కూడా మనకి డెవలప్మెంట్ వర్క్స్ అనేది జరుగుతుంది. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.